హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
మనము అడుగుడి ఇవ్వబడుననే సబ్జెక్టు గురించి మాట్లాడుకుంటున్నాము. పరిశుద్ధాత్మను మీరు అడగాలి, అడిగితే ఆయన ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు అనేటువంటి విషయం గురించి తెలుసుకుంటూ, పరిశుద్ధాత్మను మనం ఎప్పుడైతే పొందుకుంటామో, ఆత్మ మూలముగా జన్మించామో, ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. పుట్టుట, మొట్టమొదట పరిశుద్ధాత్మ వలన మీరు పుట్టాలి.
జన్మించు
రెండవదిగా వాక్యము వలన, సత్యవాక్యం వలన మీరు పుట్టాలి.
బాప్తిసం బాప్తిసం
తర్వాత తండ్రి అయిన దేవుని మూలంగా పుట్టాలి. పరిశుద్ధాత్మ మూలంగా పుట్టాలి,
సత్యవాక్యం.
వాక్యమూలంగా సత్యవాక్యమున పుట్టాలి.
పుట్టాలి, తండ్రి అయిన దేవుని మూలంగా పుట్టాలి.
పరిశుద్ధ
ఆత్మ మూలంగా పుట్టినప్పుడు ఏమేం జరుగుతుందనే విషయాలు మనం తెలుసుకుంటూ వస్తున్నాం. వాక్య మూలంగా పుట్టినప్పుడు ఏమేం జరుగుతుంది అనేటువంటిది కూడా మనము తెలుసుకుంటూ వస్తున్నాం. తండ్రి అయిన దేవుని మూలంగా పుట్టుట, పుట్టిన తర్వాత ఇక వాడు పాపము చేయడు, చేయజాలడు.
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 దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రస్తుతం మనం ఆత్మైనటువంటి వారి ద్వారా పుట్టుట అన్నప్పుడు శరీర మూలంగా జన్మించినది శరీరము, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయు
ఆత్మ
ఆత్మ.
ఆత్మయే ఉన్నది.
అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుంటూ వస్తున్నాం. ఆత్మైనటువంటి వారు, దేవుడు ఆత్మైనటువంటి వారిని మనకి అనుగ్రహించాడు. ఇప్పుడు ఈయన మన మనలో ఏం చేస్తున్నారు అంటే మనలను, అమ్మా నా వాయిస్ వినపడుతుందా?
పదహారు పదమూడు యోహాను సువార్త. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మీరు సత్యమంతయు గ్రహించునట్లు, అంటే సత్యములోనికి, సర్వసత్యములోనికి ఫుట్ నోట్లో ఆయన మిమ్మును నడిపించును. ఆయన తనంతట తానే ఏమియో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును.
వేటిని వినను వాటిని బోధించి సంగతులను
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేయును, కాబట్టి నన్ను మహిమపరచును అని చెప్తున్నారు.
బోధించి
ఇక్కడ ఈ సబ్జెక్ట్ లో మనము గ్రహిస్తే సర్వసత్యము కింద పుట్టినట్లో అక్కడేమో సత్యస్వరూపి అయిన ఆత్మ సత్యమంతయు గ్రహించున్నట్లు అని చెప్పాడు.
సర్వసత్యములోనికి
సత్యమంతయు గ్రహించుట అంటే కింద పుట్టినట్లో సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపించును అని.
సర్వసత్యములు
సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపిస్తున్నాడు అంటే దానికి ముందు సత్యము అనేటువంటిది ఒకటి ఉంది అని మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదివితే,
సత్యము వలన వానిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
ఆమేన్. కాబట్టి నీ వాక్యమే సత్యము. కాబట్టి ఇప్పుడు వాక్యములో ఉన్నటువంటి సత్యములో ఉన్నాడు అని ఇక్కడ పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తి ఆత్మ వలన జన్మించి
సత్యములో ఉన్నాడు.
ఆత్మలో
వాడు సర్వసత్యములో ఉన్నాడు అని అర్థం. కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని మనము గ్రహించాలి. అపోస్తుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదివితే అక్కడ అపోల్లో అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు విద్వాంసుడైనటువంటి వాడు, లేఖనాలలో ప్రవీణుడైనటువంటి వాడు. అతను ఇప్పుడు లేఖనాల్లో ప్రవీణుడైనటువంటి వాడు అని చెప్పినప్పుడు అతను సత్యములో ఉన్నట్లా సర్వసత్యములో ఉన్నట్లా?
సత్యములోనే ఉన్నాడు.
సత్యములోనే ఉన్నాడు.
సత్యములో ఉన్నాడు. దేవుని వాక్యము ఇరవై నాలుగు నుంచి చదువమ్మా త్వరగా.
వాక్యం మాత్రమే తెలుసు. అలెగ్జాంద్రియాలో పుట్టిన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసుకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిసము మాత్రమే తెలుసుకొనిన వాడై యేసును గూర్చిన సంగతులను వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడనారంభించెను.
కాబట్టి ఇప్పుడు ఇతను సత్యములో ఉన్నాడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు.
ఉన్నాడు.
తన ఆత్మలో తీవ్రపడ్డాడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. అయితే మరి ప్రిస్కిల్లా అకుల అనేటువంటి వాళ్ళు వృత్తి ఏంటి?
డేరాలు కుట్టుకుంటారు.
డేరాలు కుట్టేటువంటి వాళ్ళు, అంటే పౌలు యొక్క సహచరులైనటువంటి వాళ్ళు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఒక విద్వాంసుడైనటువంటి వాడికి, ఒక లేఖనాల్లో ప్రవీణుడైనటువంటి వాళ్ళకి వెళ్ళి వీళ్ళు చెప్పగలిగే స్థితి ఉంటుందా?
ఉండదు.
అది సాధ్యపడదు, ఇష్టపడదు. చదవండి. అప్పుడు ప్రిస్కిల్లా అకులయు విని
ప్రిస్కిల్ల ఆకులయు విని అతనిని చేర్చుకుని దేవుని మార్గమును మార్గము మరియు పూర్తిగా అతనికి అతనికి విశదపరచరి.
ఇక్కడ జాగ్రత్త. ఆ దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి. అంటే ఇంత విద్వాంసుడైనటువంటి వాళ్ళు కూడా ఏదో
లోపము,
లోపము ఉంది.
లోపము కనబడుతుంది. ఏమిటా లోపము అంటే అతను సత్యములోనే ఉన్నాడు కానీ
ఆత్మలేదు.
సర్వసత్యం
సర్వసత్యములు
అనేటువంటిది అతనికి
లేదు.
లేదు.
తెలియదు. కాబట్టి వాక్యములో ఉన్నటువంటి వారు సర్వసత్యములోనికి రావాలి అంటే వారికి ఎవరు కావాలి?
పరిశుద్ధ ఆత్మ కావాలి.
పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మ ఆత్మ.
వారికి కావాలి. కాబట్టి అందుకనే ఈ ప్రిస్కిల్లా అకుల పౌలు యొక్క సహచరులైనటువంటి వాళ్ళు గనక వాళ్ళు చెప్పేటువంటిది ఏంటి అంటే, అయ్యా మీరు విశ్వసించారు, మీరు పరిశుద్ధాత్మను పొందితీరా అనేటువంటి వేని వాళ్ళు ఎన్నుకున్నారు. అదే పౌలు గారు కూడా పంతొమ్మిదో అధ్యాయములో ఫస్ట్ వచనములో
అపోల్లో కొరింథీలోనున్నప్పుడు జరిగినది ఏమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసుకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా.
ఆ చాలమ్మ. కాబట్టి ఇప్పుడు పౌలు గారి యొక్క బోధ పరిశుద్ధాత్మను ఆయన ద్వారా మాట్లాడుతున్నది ఏంటంటే, మీరు విశ్వసించారు, విశ్వసించినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందారా అని అడుగుతారు. కాబట్టి ఇప్పుడు అకుల ప్రిస్కిల్లా కూడా దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి అని చెప్పినప్పుడు పౌలు గారు వాస్తవంగా విద్వాంసుడే, లేఖనాల్లో ప్రవీణుడైనటువంటి వాడే, యేసుక్రీస్తు ప్రభువు యొక్క మార్గము విషయమై ఉపదేశం కూడా పొందాడు, అనేక మందికి తెలియజేస్తున్నాడు, సమాజ మందిరాల్లో ధైర్యంగా కూడా మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తి దేనిలో ఉన్నాడు అంటే
సత్యములో
సత్యంలో
సత్యములో ఉన్నాడు. దేవుని వాక్యము బాగా అతనికి తెలిసింది. అందుకని చాలా మంది ఇప్పుడు దేవుని వాక్యం ప్రకటిస్తున్నటువంటి వాళ్ళు మేము పరిశుద్ధాత్మతోటే వాక్యం చెప్తున్నామని చెప్పుచున్నారు. కానీ మీరు గ్రహించాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే, పరిశుద్ధాత్మ వేటిని వినునో వాటిని గూర్చి
మీకు బోధించను,
మీకు బోధించాలి. కాబట్టి అవన్నీ కూడా నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయి.
తెలియచు
కాబట్టి ఆయనలోని అన్నప్పుడు దైవ గ్రంథము మన ఎదుట ఉంది, దేవుని వాక్యము మన ఎదుట ఉంది.
వాక్యం
ఆ వాక్యములో ఉన్నవి మాత్రమే చెబుతుంటే ఎవరైనా ఒక వ్యక్తి దేవుని వాక్యము తీసుకొని ఆ వాక్యములో యాజ్ it is గా మీకు చెబుతూ ఉంటే అప్పుడు అతను ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడని మనం గ్రహించవచ్చు.
పరిశుద్ధ
ఆత్మతో.
ఆత్మ ద్వారా మాట్లాడు అనేటువంటిది.
ఆత్మ ద్వారా.
కాబట్టి మొట్టమొదట అతను పరిశుద్ధాత్మను యాక్సెప్ట్ చేసినోడై ఉండాలి. అలా కాకపోతే అపోల్లో బోధ కిందకే వెళ్ళిపోతాడు. బట్టి పెట్టేస్తాడు కదా దేవుని యొక్క వాక్యాన్ని, బట్టి పెట్టేసేసి శుభ్రంగా ఆ వాక్యాన్నే ప్రకటిస్తా ఉంటాడు.
అలాగైతే పరిశుద్ధాత్మను పొందాడని చెప్పలేం. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకము అనేటువంటిది పొందినప్పుడు, లేకపోతే ఆత్మ వలన జన్మించినటువంటి వాడు సర్వసత్యములోనికి అడుగు పెడుతున్నాడు, సత్యమంతయు గ్రహిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి సత్యమంతయు గ్రహిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడు? రెండవది నడిపిస్తున్నాడు అతన్ని సర్వసత్యములో. మూడోది ఏం చేస్తున్నాడు?
జరగబోవు సంగతులు
తనంతట తానే ఏం బోధించటం లేదు.
వాటిలో
ఆ వేటిని విన్నాడో వాటిని గూర్చి
వాటిని బోధించి
తెలియజేస్తారు.
ఎవరికి బోధిస్తున్నాడు? మనకే,
ప్రజలకు ప్రజలకు
మనకే బోధిస్తున్నాడు, ప్రజలకు బోధిస్తున్నాడు.
బోధిస్తుంది,
ఇంత మాత్రమే కాకుండా సంభవింపబోయే సంగతులు కూడా తెలియజేస్తున్నాడు.
మీకు తెలియజేస్తాడు.
కాబట్టి ఆయన కుమారునిలోంచి తీసుకొని మనకు చెప్తున్నాడు. కుమారుడు ఏం చేస్తున్నాడు? యోహాను సువార్త పద్నాలుగు ఇరవై నాలుగులో
నన్ను ప్రేమించువాడు నా మాటలు గైకొనును, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
మీరు వింటున్నారే ఆ మాట నా మాట కాదు,
నన్ను పంపిన తండ్రిదే.
నన్ను పంపిన తండ్రిదే. కాబట్టి కుమారుడేమో తండ్రి మాట మనకి తెలియజేస్తున్నాడు.
తెలియజేస్తాడు.
పరిశుద్ధాత్ముడేమో కుమారుడి విషయ ఆయన బోధించినటువంటి సంగతులు మనకు బోధిస్తున్నాడు.
కుమారుని మాట తెలియజేస్తాడు.
అల్టిమేట్ గా ఈ మాటలు ఎవరి?
తండ్రివే.
తండ్రి అయినటువంటి దేవుని
తండ్రి.
దేవుడు
మాటలే ఇవి. కాబట్టి అది ఎలా సంభవం అవుతుంది? మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటే. పదవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవయో వచనం. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవయో వచనం.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే కానీ మాటలాడు వారు మీరు కారు.
ఆ కాబట్టి ఇప్పుడు ఆత్మైనటువంటి వారు మీలో గనక ఉంటే మీరు మాట్లాడేటువంటి వాళ్ళుగా లేరు. మీ తండ్రి ఆత్మ మీలో ఉంటే మీ మాట్లాడేవాడు మీరు కాదు.
కాదు కాదు.
కాదు.
కాబట్టి ఆయనే మన యందుండి మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదివితే,
ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారం గలవాని వలె వారికి బోధించెను.
కాబట్టి తండ్రి యొక్క ఆత్మ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నది. ఉన్నారు కదా ఆయన, ఆయన పుట్టుకే ఆత్మ,
అవును,
ఆత్మ.
కాబట్టి ఆత్మూలంగా ఆయన జన్మించాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఎలా మాట్లాడుతున్నాడు?
అధికారం గలవాడు.
గల వాని వలె మాట్లాడు.
కలిగినటువంటి ఒక కమాండ్ ఉంది సబ్జెక్ట్ మీద ఆయనకి కమాండ్.
కారణం దేవుని మాట.
కాబట్టి ఆయన మాట్లాడుతున్నప్పుడు అధికారము కలవానిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుని ఆత్మ ఆయనలో ఉన్నారు కనుక ఆయన మాట్లాడే మాటలు అధికారంగా ఉంటది, అధికారం చూపించేదంట. చాలా మంది మరి శాస్త్రులు పరిసయ్యులు అయినటువంటి వాళ్ళు ఈ అధికారము కలిగినటువంటి వాళ్ళుగా వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళు ఏం చేస్తారు, ఏదైనా సబ్జెక్ట్ తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఆ మనిషి జ్ఞానం జోడించేసేసి ఆ ఇంకా రకరకాలుగా వాళ్ళు మాట్లాడేటువంటి వాళ్ళుగా ఉన్నారు. అలా మాట్లాడితే మనుష్య జ్ఞానంతో మాట్లాడితే పరిశుద్ధాత్మను మాట్లాడాడని వాళ్ళు చెప్పటానికి వీలు లేదు.
లేదు.
జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెప్పేటువంటి వాళ్ళుగా ఉన్నారు. అలా తీయటి మాటలు చెప్పినా కూడా వాళ్ళు మేము పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్నామండి అనే మాటలన్నీ కూడా ఉత్తమ మాటలే. కాబట్టి దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ రకరకాలైనటువంటి విధానాల్లో లోకంలో మనం చూస్తున్నాం. దేవుని వాక్యము గంట సేపు చెప్పాను అని చెప్పితే అక్కడ దేవుని వాక్యం ఉండదు. లోక సంబంధమైన విషయాలు అనేకమైన వాళ్ళు జోడించేసి మాట్లాడిన తర్వాత ఏం చెబుతారు, చివరికి వచ్చిన తర్వాత మాత్రం దేవుని ఆత్మతో మేము మాట్లాడుతున్నాము అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. పరిశుద్ధాత్మతో మాట్లాడుతున్నామని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు గ్రహించాలి, ఎవరు దేవుని ఆత్మతో మాట్లాడుతున్నారు, ఎవరు లోక జ్ఞానముతో మాట్లాడుతున్నారు అనేటువంటి విషయము క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులు మీరు గ్రహించుకోవాలి. అందుకని పరిశుద్ధాత్మ కండిషన్స్ ఒకటి, మిమ్మల్ని సర్వసత్యములోని సత్యమంతా గ్రహింపజేస్తాడు. సత్యమనగా దేవుని వాక్యం.
వాక్యమే.
కాబట్టి వాక్యములో ఉన్న సమస్తాన్ని కూడా మీకు తెలియజేస్తాడు. మిమ్మల్ని ఆ సర్వస తెలియజేసి మిమ్మల్ని ఆ సర్వసత్యములో నడిపిస్తాడు. ఊరక తెలియజేసినంత మాత్రాన కాదు, ఆ వాక్యమును అనుసరించి నడుచుకునేటట్టుగా పరిశుద్ధాత్మను మనకి చేస్తాడు. ఆయన ఏం చేస్తాడంటే మీ లోపట తనంతట తానే ఏమి బోధించకుండా వేటిని విన్నాడు అంటే లోపట మీరు గ్రహించి ఉంటారు. అనేక మార్లు ఆయన మీతో లోపల మాట్లాడుతున్నారు పరిశుద్ధాత్మ. నువ్వేదో చేయబోతే నీ చిత్తానుసారంగా నీవు చేయబోయేటువంటి కార్యక్రమాన్ని ఆయన ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇదిగో వాక్యములో ఇలా ఉంది అని ఆ వాక్యమును తీసుకొని నీకు బోధిస్తాడు.
బోధిస్తారు.
నువ్వేమో ఏదో చేయాలనుకుంటావు, శరీర సంబంధమైన కార్యాలు చేయాలనుకుంటావు, లోక సంబంధమైనటువంటి వాటిని ఆశపడతావు. ఇంకా వీటన్నిటిని కలిపి నువ్వు చేయాలనే ప్రయత్నము చేసినప్పుడు లోపల నుంచి నీకు తెలియనటువంటి పరిస్థితుల్లో నీతో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. ఎప్పుడు గ్రహిస్తావు? ఆయన నీతో చెప్తున్నాడు. దేవుని వాక్యము తీసి ఒక వ్యభిచారం చేసేటువంటి వాడిగా ఉంటే ఇదిగో వ్యభిచారం తప్పు, చేయకూడదు అని, వ్యభిచరించకూడదు అనేది దేవుని వాక్యమా కాదా?
వాక్యమే.
వాక్యమండి.
కాబట్టి ఈ వాక్యాన్ని లోపల నీతోటి తెలియజేశాడు అంటే ఆయనలోని తీసుకొని నీకు చెప్పినట్టే కదా.
అవును.
కాబట్టి ఆత్మైనటువంటి వారి స్వరాన్ని మీరు గ్రహించాలి. అప్పుడు వెంటనే ఏమవుతుంది, నువ్వు మానేసి ఆయన నిన్ను మానిపిస్తున్నాడు. అలాగే తప్పు అని చెప్పేసి నేను ఎప్పుడైతే ఆయన చెప్పాడో నువ్వు కూడా ఆటోమేటిక్గా ఆగిపోయే స్థితిలో ఉంటావు. కాబట్టి ఆ రకంగా నిన్ను నడిపించుట, ఆత్మైన వారు నిన్ను నడిపిస్తున్నాడు. అనేకమైన కార్యాలు దైవ గ్రంథానికి వ్యతిరేకంగా నడిచేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా పరిశుద్ధాత్మాభిషేకం గనక పొందినటువంటి వాళ్ళు, ఆత్మ మూలంగా జన్మించినటువంటి స్థితిలో వారికి అది తప్పు, ఇది ఒప్పు అనేటువంటి విషయాన్ని ఆయన మీకు దైవ గ్రంథానుసారంగా, వాక్యానుసారంగా మీకు తెలియ చేస్తున్నాడు.
చేస్తుంది.
గమనించండి, చాలా మంది ఇప్పుడు గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా.
మీరు దాన్ని వివేచించుకోవాలి, పరిశుద్ధాత్మ నాతో మాట్లాడా లేదా అని. తప్పు చేయొద్దు అని చెప్తున్నప్పుడు వాక్యానుసారంగా, వాక్యంలో ఉన్న విధంగా చేసినప్పుడు ఆత్మైన వారు నాతో మాట్లాడారని మీరు గ్రహించగలరు. అవన్నీ కూడా దేవుని వాక్యంలో ఉన్నటువంటివి. ఆ వాక్యాన్ని ఆయన విన్నాడు. ఆయన విని నీకేం చేస్తున్నాడు? బోధిస్తున్నాడు.
బోధిస్తు.
నువ్వు బోధింపబడుతున్నావు, నువ్వు దాన్ని అనుసరించటానికి ఆయన ఏం చేస్తున్నాడు? ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు. నడిపించే విధానం ఇది. నువ్వు చేయబోయేటువంటి కార్యాన్ని మాన్పు మానివేసే విధంగా ఆయన నీకు నీ చెవులు తెలియజేస్తున్నాడు. తర్వాత నీకు సంభవింపబో సంగతులు కూడా ఆయన నీకు తెలియజేస్తున్నాడు.
బోధిస్తుంది.
సంభవింపబో సంగతులు అని చెప్పినప్పుడు అవి నీ జీవితంలో ముందుగానే ఆయన నీకు తెలియజేసినప్పుడు నువ్వేం చేస్తావు? ఫలాని కీడు నీకు జరగబోతుంది అని ఆయన ముందుగానే నీకు తెలియజేస్తే నువ్వు జాగ్రత్త పడి ఆ కీడు చేయకుండా ఉంటావు కదా. అలాగే అనేకమైన విషయాలు నీకు జరగబో, చాలా మంది గ్రూపులో ఉన్న నాకు ముందుగానే తెలియజేశాడు, ఇది జరగబోయేటువంటి సంగతి అని చెప్తున్నారు కదా. ఆ రీతిగానే ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు జరగబోయే సంగతులు మీకు తెలియజేస్తాడు ఆయన. ఒకటి, సర్వసత్యమంతా సత్యమంతా మీరు గ్రహించేటట్టుగా మీకు సహాయం చేస్తున్నాడు. రెండవది, ఆయన ఆ సర్వసత్యములో మిమ్మల్ని నడిపిస్తున్నాడు. మూడవది, మీతో నిరంతరము మాట్లాడుతున్నాడు. ఆయన వినినటువంటి దేవుని వాక్యములో ఉన్న దాన్ని తీసుకొని మీ ఆత్మతో మాట్లా బోధించినటువంటి ఆయన ఇంకొక విషయం కూడా ఉంది. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరులో సమస్తము బోధి
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు ఆమేన్.
చేస్తున్నాడు. జ్ఞాపకం చేస్తున్న ప్రభు ఇలాగ చెప్పాడు కదా, ఇది చేయకూడదని చెప్పాడు కదా, ఇది చెయ్యమని మీకు చెప్పాడు కదా అని మీతోటి మీ ఆత్మతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అది జ్ఞాపకము చేస్తున్నాడు. అది జ్ఞాపకం చేసినప్పుడు వెంటనే నువ్వేం చేస్తావు? చేయతగిన పని నువ్వు చేస్తున్నాను ఆగిపోయి ఆయన మరలా అనుసరించేటువంటి వానిగా నీవు ఉంటావు. కాబట్టి ఆయన జ్ఞాపకము చేయుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నీకు లోక సంబంధమైన విషయాలన్నీ మర్చిపోయి ఉండొచ్చు, లోక సంబంధమైన విషయాలన్నీ నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, కానీ పరిశుద్ధ మాత్రం దేవుని వాక్యంలోని మాత్రం మీకు జ్ఞాపకం
Amen. Amen.
జ్ఞాపకం చేస్తాడు.
చేస్తూనే ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
Amen.
అందుకనే మనము పరిశుద్ధాత్మను మనము అడగాలి.
Amen.
ఆత్మను అడిగి ఆత్మ వల్ల మనం సర్వసత్యములోనికి నడిపింపబడతాము, ఆయన చేత బోధింపబడతాము. ఆయన సమస్తాన్ని మన జ్ఞాపకం చేస్తాడు. సంభవింపబో సంగతులు మనకి తెలియచేస్తాడు. మనము కూడా ఒక అధికారము కలిగినటువంటి వాడుగా మనం మాట్లాడగలుగుతాము. ఏలయనగా ఆ ఆత్మ ఉన్నటువంటి వారు మనలో ఉన్నారు. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఆ ఆత్మైన వారు మనలో ఉండి మాట్లాడుతున్నారు. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుని ఆత్మ మనలో ఉండి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడువారు మనము కాదు, ఆయనే మాట్లాడు.
కాదు.
ఎవరన్నా బూతులు మాట్లాడారనుకో, ఇప్పుడు తండ్రి యొక్క ఆత్మ మనలో ఉండి మాట్లాడుతున్నట్ట?
కాదు.
పవిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడు అనుకో, లేకపోతే అబద్ధాలు ఆడుతున్నాడు అనుకో, అబద్ధాలు ఆడే నేచర్ వాళ్ళు ఆత్మ ద్వారా మాట్లాడుతున్నారనే కాదు.
కాదు.
కాబట్టి సత్యము సర్వసత్యము. నువ్వు సత్యం మాట్లాడాలి, దేవుని వాక్యములో ఉండాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి.
సర్వసత్యము సత్యం.
అప్పుడు నువ్వు సర్వసత్యములో ఉంటావు, నడిపింపబడతావు. దేవుడు అట్టి కృపను మీకు అందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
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 దేవుని.